Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
బీ కేర్ఫుల్ తమ్ముళ్ళు, లైన్ క్రాస్ చేశారో ఇక దబిడి దిబిడే. సబ్జెక్ట్ నేర్చుకోండి, సబ్జెక్ట్ పైనే రాజకీయాలు చేయండి. కాదు కూడదు, ఇష్టం వచ్చింది మాట్లాడతాం, నచ్చినట్లు చేస్తామంటే ఇక రోజులు లెక్క పెట్టుకోండి అని మంత్రులకు CM Chandrababu వార్నింగ్ ఇవ్వడం హాట్ టాపిక్ గా మారింది.
ఏపీ కేబినెట్ మీటింగ్ లో మంత్రులను హెచ్చరించారు CM Chandrababu. అభివృద్ధే లక్ష్యం, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్లాలన్నారు. అన్ని విషయాల్లో మంత్రులు సకాలంలో స్పందించాలని ఆదేశాలు జారీ చేశారు CM Chandrababu. గీత దాటి ఎవరైనా మాట్లాడితే నెక్స్ట్ డే మంత్రి పదవి ఉండదన్నారు. వైసీపీ నైజాన్ని ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాల్సిన బాధ్యత మంత్రులదే అన్నారు సీఎం. అలా చేయని వాళ్లు రోజులు లెక్క పెట్టుకోవాల్సిందే అని వార్నింగ్ ఇచ్చారు. అంతేకాదు, రెస్పాన్స్ సరిగ్గా లేకున్నా కొత్త వాళ్లకు ఛాన్స్ ఇస్తామన్నారు. గతంలో రాజకీయాలు సబ్జెక్ట్ ఆధారంగా నడిచేవి, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదన్నారు. విపక్షాల దుష్ప్రచారాలను సమర్థవంతంగా తిప్పికొట్టాల్సిన సమయం వచ్చిందన్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎవరితోనైనా పోరాడతా, ఎంత దూరమైనా వెళ్తానని మంత్రులకు చెప్పారు. 30 ఏళ్ల కింద రౌడీలనే రఫాడించా, ఇప్పుడున్న వాళ్లు ఓ లెక్క కాదన్నారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో క్రిమినల్స్ కి భయం పోయిందని, భయం అంటే ఎలా ఉంటుందో చూపిస్తా అన్నారు సీఎం. ఇకపై 1995 సీఎం ని చూస్తారన్నారు. అంతేకాదు, మహిళలపైన వైసీపీ నేతలు అసభ్యంగా మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నమ్మి ఓటు వేసిన ప్రజల నమ్మకాన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు చంద్రబాబు. అలాగే కార్యకర్తలకు, నాయకులకు గౌరవం ఇవ్వాలన్నారు.